నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా గొర్లగుట్ట గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ leader అయినటువంటి గోపాల్ రెడ్డి మాతో leader media ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to leader media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం గొర్లగుట్ట గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మరి ప్రస్తుతం ఇక్కడ టీడీపీ leader అయినటువంటి గోపాల్ రెడ్డి దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి టీడీపీ leader అయినటువంటి గోపాల్ రెడ్డితో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఇక్కడ మా ఊర్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఏం సీసీ రోడ్లు ఏదో లైట్గా వేసినారు కానీ ఇంకా మా ఊరు నుంచే చెరువులో పని అని చెప్పి ఏం జరిగిందో మాకైతే తెలియదు దాని గురించి క్లారిటీగా.
అంటే ఇక్కడ మెయిన్గా ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి మీ గ్రామ పంచాయతీ పరిధిలో? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుంచి ఎలాంటి సమస్యలు మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు?
మాకు మా ఊరికి స్కూల్ వచ్చేసి ఇరుకుగా ఉంది, గ్రౌండ్ లేదు, చిన్నగా అయింది, స్ట్రెంత్ ఎక్కువ ఉంది. బాగా బాగా విస్తీర్ణంలో స్కూల్ కట్టించి నా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని మా ఎమ్మెల్యే గారికి మా ద్వారా తెలియజేస్తున్నాం.
చెప్పారా ఆల్రెడీ ఏమన్నా?
చెప్పలేదు, ఊర్లోకి వస్తే ఇద్దామని చెప్తా, పేపర్ ఇద్దామని ఉన్నాము. రాసిచ్చి
అంటే ఇంతకుముందు ఎలక్షన్ క్యాంపెయిన్లో వచ్చాడా ఇక్కడ?
మేడం వచ్చింది, మా అప్పుడు చెప్పలేకపోయినాము. ఆయన అధికారికంగా వచ్చినప్పుడు చెప్దామని ఉన్నాము.
ఓకే. గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని చెప్పి ఆ పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళాడు. అప్పుడు మొన్న మనం రిజల్ట్ చూసాం, 11 సీట్లు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలిన పరిస్థితి. ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా మీరు దీని గురించి ఏం మాట్లాడతారు?
జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనేది ఆయన ఎందుకు చెప్పుకున్నాడో ఏం కథనో మాకైతే తెలియదు. కానీ సరైన చదువుకునే విద్యార్థులకు జాబులు లేక, చాలా ఆర్థికంగా వ్యాపారాలు సరిగా లేక, బిజినెస్లు లేక, ఏం లేక రైతు బాగా ఇబ్బంది పడి ఎవరు ఆర్థికంగా ముందుకు ఎదగలేకపోయినారు గత 5 ఏళ్ళలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, ఆయన ఏదైనా ఈ 5 ఏళ్ళలో అందరినీ ముందుకు తీసుకుపోతాడని ఆశిస్తున్నాం.
ఓకే. మనం చూసాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక రకంగా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి ఒక గ్రామ స్థాయి లీడర్గా వాలంటీర్ వ్యవస్థ గురించి ఏం మాట్లాడతారు?
వాలంటీర్ వ్యవస్థ నుంచి ఉపయోగపడింది ఏం లేదు. ఉన్న గ్రామ పంచాయతీకి సచివాలయ ఉద్యోగస్తులకే ఎక్కువ ఫోర్స్ పెట్టి వాళ్ళతోనే పని చేయించుకుంటే గ్రామ స్థాయిలో బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
అంటే మీరు ఏమంటారు, వాలంటీర్ అవసరం అంటారు?
వాలంటీర్ వ్యవస్థ అనేది దాని నుంచి పోయిన గత ప్రభుత్వంలో చూసినాం, దాని నుంచి ఏం ఉపయోగపడింది ఏం లేదు.
వాళ్ళకి ఇచ్చే వాలంటీర్ వ్యవస్థ కన్నా నిరుద్యోగ వృత్తి ఇచ్చుకుంటూ సచివాలయ సిబ్బందిని ముందుకు తీసుకుపోతారని మేము ఆశిస్తున్నాం.
అంటే మీరు మీ వ్యక్తిగతంగా ఏం చెప్తారు? అవసరం లేదంటారా?
అవసరం లేదని అనుకుంటున్నాం. వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదని.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో సీఎంగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తారనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు కాడ స్టామినా ఉంది, ఆ కెపాసిటీ ఉంది, ఆయన చేయగల సత్తా కూడా ఆయన దగ్గర ఉంది. ఆల్రెడీ రెండు స్టేట్లు కలిసి ఉన్నప్పుడే స్టేట్ని అభివృద్ధి పదంలో ముందుకు 14 ఏళ్ళు ముందుకు సాగించినాడు. ఇప్పుడు కూడా ఆయన ఈ 5 ఏళ్ళలో ఆయన ఏందో, ఆయన పవర్ ఏందో చూపించుకుంటాడని మా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఏం మాట్లాడారు?
జనసేన పవన్ కళ్యాణ్ గారు మంచి మంచి నాయకుడే, మంచి తెలివితేటలు, బాగా ఇంప్రూవ్మెంట్ ఉన్న మంచి చేదోడు వాదోడుగా చంద్రబాబు నాయుడికి సహకారం అందించుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడని కోరుకుంటున్నాను.
ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో ఇబ్బందులు గురై ఉంటారు, మీరు ఎన్నో ఒడిదుడుకులు ఒడిదుడుకులు ఉంటారు, ఏదైనా చేసుకోవాలన్న అభివృద్ధి కూడా చేసుకోలేకపోయారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీ ఎమ్మెల్యే వచ్చారు, ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళలో మీకు న్యాయం జరుగుతుందని, మీకు న్యాయం చేస్తారని ఎమ్మెల్యే భరోసా మీకుందా?
ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు మా ఊరికి, మా ఊరి ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఖచ్చితంగా జరుగుతుంది న్యాయం. మా ఊరు నుంచి కూడా ఆయన మంచి మెజార్టీ ఇచ్చినాం. ఖచ్చితంగా మా ఊరికి ఖచ్చితంగా ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఖచ్చితంగా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
నమ్మకం అయితే ఉంది. ఓకే, మరి ఇది గొర్లగుట్ట గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి గోపాల్ రెడ్డి గారితో కెమెరామెన్ లాల్తో నేను మీ గోవింద్ బాబు, ఓ కృష్ణ.